కేటాయించాలి జనాభా ప్రాతిపదికన అదనంగా మున్సిపల్ కార్మికులను కేటాయించాలి. జనాభా ప్రాతిపదికన మున్సిపల్ కార్మికులను వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యను. చర్చించాలి ఈ రోజు జరిగే అసెంబ్లీలో మున్సిపల్ కార్మికుల సమస్యను. అన్న దగ్గరికి రా, వీడియో ఇద్దాం. సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు గత సమ్మెకాలపు ఒప్పందాలను వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి మున్సిపల్ కార్మికులకు పన్నెండో పిఆర్సీని. అమలు చేయాలి మున్సిపల్ కార్మికులకు పన్నెండో పిఆర్సీని. రెగ్యులర్ చేయాలి కోవిడ్ కార్మికులను. రెగ్యులర్ చేయాలి కోవిడ్ కార్మికులను. అమలు చేయాలి కోవిడ్ కార్మికులకు ఇరవై వెయ్యి జీతాన్ని. అమలు చేయాలి కోవిడ్ కార్మికులకు ఇరవై ఒక్క వెయ్యి జీతాన్ని. నిర్మి Municipal Workers and Employees Federation C I T U అనుబంధంగా అన్ని మున్సిపల్ పట్టణాలలో మున్సిపల్ కార్మికుల సమస్యలపై నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పదిహేడు రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఒక సమస్య కూడా పరిష్కారం కాలేదు. మొన్న పోయిన నెల జూన్ నెలలో జులైలో ఆరు రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆరు రోజుల సమ్మె సందర్భంగా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఒక్క హామీ పరిష్కారం కాలేదు. మేము సిఐటియుగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గత సమ్మెకాలపు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో హామీలు అమలు చేయాలని, ప్రధానంగా ఇలా శానిటైజ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం అవుతున్నారు. గతంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు శానిటైజ్ వర్కర్స్ ఇవ్వాలని చెప్పేసి జీవో విన్నా ఎక్కడికైనా అమలు కావట్లేదు. దాని ద్వారా అమ్మఒడి పథకానికి కావచ్చు, లేదా పింఛన్కు సంబంధించింది కావచ్చు, లేదా వాళ్ళ పిల్లల స్కాలర్షిప్కు సంబంధించింది కావచ్చు, ఇటువంటి విషయాలలో మున్సిపల్ శానిటైజ్ కార్మికులు దూరం అవుతున్నారు. రెండవది, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీని నియమించాలి. అందులో మున్సిపల్ కార్మికులు కూడా పన్నెండో పిఆర్సీ ప్రకారం అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడవది, ఇవాళ జనాభా పట్టణ జనాభా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్నటువంటి పట్టణ జనాభా అనుగుణంగా పారిశుధ్య కార్మికులు కూడా నియమించుకోవాలి. ఇంజనీరింగ్ కార్మికులు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు చెల్లించాలని, అదేవిధంగా వివిధ మున్సిపల్ పట్టణాలలో కోవిడ్ కార్మికులు, బదిలీ కార్మికులు చాలా మంది విస్తారంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లో చేర్చి వాళ్ళకు కూడా నెలకు ఇరవై ఒక వెయ్యి జీతం ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ కూడా ఈ రోజు జరిగేటువంటి అసెంబ్లీలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపల్ పట్టణాలలో గెలిచినటువంటి శాసనసభ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల మాట్లాడాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య కింద పరిష్కారం కాకపోతే ఈ నెల ఇరవయో తారీఖున, ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించి అక్కడ డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంత దూరం పోనీ కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.